తెలంగాణ మాదిగ హక్కుల దండోరా రాష్ట్ర గౌరవ అధ్యక్షులు కందుల సాయినాథ్ మాదిగ గారు ఇక్కడ మనతో ఉన్నారు. తను ఎస్సీ వర్గీకరణకు సానుకూలంగా స్పందిస్తున్నారు, ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా ఉన్నారు. ఒకసారి ఎస్సీ వర్గీకరణకు సంబంధించి మాదిగలకు మాలలకు మధ్యలో కొన్ని వైరుధ్యాలు అయితే ఈ మధ్యలో నడుస్తూ ఉన్నాయి. ఒకసారి తన అభిప్రాయాన్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం అండి. RP news channel గారికి ధన్యవాదాలు.
ఇప్పుడు ఎస్సీ వర్గీకరణకు మాలలకు సంబంధించి వాళ్ళు వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఎందుకు వ్యతిరేకిస్తున్నారు మాలలు?
మాలలు మా ఎస్సీ వర్గీకరణకు mandakrishna madiga గారు గత 1994 సంవత్సరాల నుండి ఇప్పటికీ 30 సంవత్సరాల నుంచి పోరాటం చేసుకుంటూ వర్గీకరణ జరగాలనేది దాని మీద అంశంగా వెళ్ళిండు. ఈ వర్గీకరణ జరుగుతున్న సమయంలో malamahanadu మరి అధ్యక్షులు మరి వివేక్ వెంకటస్వామి గారు ఎందుకు వ్యతిరేకిస్తుండ్రో మాకు తెలియడం లేదు. దీని విషయంలో వివేక్ వెంకటస్వామి గారికి మరి ఏమి కావాలి? వర్గీకరణ అంశం, వర్గీకరణ జరిపితే మన అందరికీ సమన్వయ న్యాయమైనది జరుగుతుంది. మరి ఎందుకు వ్యతిరేకిస్తుండో ఆయన మరి వెంకటస్వామి గారు మాకు అర్థం కావడం లేదు. అది క్లుప్తంగా ఆయన చెప్పాలి. వర్గీకరణని ఎందుకు అడ్డుకుంటుండు? malamahanadu పెట్టి ఆయన అది అందరినీ చూయించడం, మాలలని అందరినీ చూయించి ఆ బహిరంగ సభ పెట్టడంలో అంతర్యం ఏముంది? వర్గీకరణ కావాలని 30 సంవత్సరాల నుంచి చేస్తుంటే దానికి మన పిఎం మోడీ గారు దానికి సుప్రీంకోర్టు ద్వారా ధర్మాసనం 7 మంది జడ్జిలు న్యాయమూర్తులతోటి కూర్చొని చేపిస్తే దానికి అనుకూలంగా చేసినాక మరి ఆయన మళ్ళా దానికి తీర్పు ఇచ్చినాక న్యాయస్థానాన్ని కూడా మీరు నువ్వు పట్టించుకోకుండా మీరు వ్యతిరేకంగా అడ్డుపడితే దానికి ఎందుకు అడ్డుపడుతుర్రు? ఇంతకంటే మించిన ఒక భారతదేశంలో ఉన్నతమైన న్యాయస్థానం సుప్రీంకోర్టు 7 మంది జడ్జిలతోటి తీర్పిచ్చినాక మరి ఎందుకు అడ్డుపడుతున్నావు మరి వివేక్ గారు? అది క్లుప్తంగా చెప్పాలి మీరు అని నేను ప్రశ్నిస్తున్నా.
ఈ ఎస్సీ వర్గీకరణ ఎప్పుడు మొదలైంది? దాని కార్యాచరణ ఎట్లా ఉన్నది? ఎట్లాంటి పోరాటాలు చేసి ఉన్నది?
ఈ mrps mandakrishna madiga గారు ఎస్సీ వర్గీకరణ 1994 ఈదుమూడి గ్రామం ప్రకాశం జిల్లా నుండి ఈ వర్గీకరణ అంశాన్ని మొదలుపెట్టిండు. మొదలుపెట్టినప్పుడు మాల సోదరులు కూడా అందరూ కూడా ఐక్యంగా ఉండే. ఆ తదుపరి ఇటు ఉద్యమానికి పల్లె పల్లె నుండి కూడా మాదిగలు బ్రహ్మరథం పట్టారు. ఊవెత్తున ఎగిసిపడింది. 1998వ సంవత్సరంలో మాదిగలు బహిరంగ సభకు గ్రామ గ్రామం నుండి లక్షలాదిగా మాదిగలు తరలి రావడం జరిగింది ఈ సభకు. ఆనాడు టీడీపీ ప్రభుత్వం చంద్రబాబు సీఎం గారు, మాజీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు అప్పుడు ఈ యొక్క అంశం విషయంలో, ఈ వర్గీకరణ అంశం విషయంలో రామచంద్ర రాజు కమిషన్ వేయడం జరిగింది. జస్టిస్ రామచంద్ర రాజు కమిషన్ వేయడం జరిగింది 2000 సంవత్సరం. ఆ కమిషన్ మరి ఆ నివేదిక కూడా తీర్పు వర్గీకరణ చేయొచ్చు అని ఆ రాష్ట్రంకు చంద్రబాబు నాయుడు గారికి నివేదిక ఇవ్వగానే 2000 సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ వర్గీకరణ చేసిండు. ABCDగా విభజించి 4 విభజించి చేసిండు. తదుపరి మరి మాలలు అప్పుడేం సపోర్ట్ చేయకుండా తర్వాత మధ్యలో వెళ్ళి మన ఈవి చెన్నయ్య గారు సుప్రీంకోర్టులో ఒక రిట్ పిటిషన్ వేయడం జరిగింది. ఆ రిట్ పిటిషన్లో సుప్రీంకోర్టు తీర్పు ఏంటంటే రాష్ట్రాలకు అధికారం లేదు, ఇది పార్లమెంట్ ద్వారానే పొందాలని ఉంది. మరి అప్పుడు మాలలు కూడా అందరూ ఏమన్నారంటే పార్లమెంట్ ద్వారా, మరి పార్లమెంట్లో కూడా అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం, అయితే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఉషా మెహ్రా కమిషన్ వేసింది. ఉషా మెహ్రా కమిషన్ వేసినప్పుడు ఉషా మెహ్రా కమిషన్ కూడా మరి వర్గీకరణకు అనుకూలంగా నివేదిక సమర్పించింది.
అనుకూలంగా
మరి ఆనాడు ఉన్న కేంద్ర ప్రభుత్వంలో కాంగ్రెస్ అది నీరుగార్చి దాన్ని అట్టడుగున తొక్కేసారు.
దాదాపుగా ఒక 30 సంవత్సరాలు mrps నాయకత్వంలో మందకృష్ణ గారు ఉద్యమం చేశాడు. మరి mrps లో చాలా సంఘాలు చిలుకలు వచ్చి సంఘాలు పుట్టినాయి. ఎందుకు అని అంటారు? దీనిపైన మీ అభిప్రాయం చెప్పండి.
mrps mandakrishna madiga గారికి మేము చీలికలు పేలికలు కావడానికి కారణం ఏంటంటే, కొన్ని అన్ని పార్టీల్లో ఆ చీలికలు పేలికలు అనేవి ఉంటాయి. ఒకరికి ఒకరు ఆధిపత్యంలో కానీ ఏ దాంట్లో కానీ డిఫరెన్స్ ఉండి ఎవరన్నా అది పెట్టుకోరు, ఆ సంఘాలు పెట్టుకోరు. కానీ లక్ష్యం మాత్రము వర్గీకరణ అంశమే కదా. మరి దానికి మాత్రము వర్గీకరణ గురించే అన్ని సంఘాలు కూడా పోరాటం. మరి తదుపరి మరి mandakrishna madiga గారితో మేము అంతిమ లక్ష్యం ఆడికే వెళ్తుంది. సంఘాలు వేరైనా మరి లక్ష్యం మాత్రం అదే కదా.
మరి అట్లాంటప్పుడు ఎందుకు వాళ్ళు వేరే వేరే కుంపట్లు పెట్టాల్సిన అవసరం వచ్చిందని?
వేరే కుంపట్లు పెట్టవలసిన హక్కుల గురించి పోరాటమే తప్ప దాని గురించి ఏం లేదు. లక్ష్యం అదే. అందరి ఏ సంఘం పెట్టినా కూడా లక్ష్యం మాత్రం వర్గీకరణ అంశమే, అంతే తప్ప ఉద్దేశం వేరేది లేదు ఇందులో.
ఈ మధ్యలో మొన్న డిసెంబర్ 1వ తేదీన మాలల సభ పెట్టారు, భారీ సభ పెట్టారు, పెద్ద ఎత్తున కూడా తరలి వచ్చారు మాలలు. మరి ఎందుకు అసలు సభ పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది? వాళ్ళ లక్ష్యం ఏంటిది అసలు?
మంచి ప్రశ్న అడిగిన. మాలలు ఒక బహిరంగ సభకు దానికి ఆర్గనైజ్ చేసింది వివేక్ మాల.
ఓకే.
వివేక్ వెంకటస్వామి గారు ఒక సొంతంగా ఆయన లబ్ధి పొందనీకే తప్ప ఈ వర్గీకరణ అంశం కానే కాదు. అది వర్గీకరణకు ఎందుకు వ్యతిరేకిస్తున్నావు వివేక్ వెంకటస్వామి గారు? మరి మాకు మాదిగలకు తెలియడం లేదు. మాదిగ మాల అందరం కలిసి సోదరులం. ఈ సోదర భావాన్ని దెబ్బతీసే విధంగా ఒక గర్జన పెట్టడము, మీరు గౌరవనీయులు ఒక ఎమ్మెల్యేగా మీరు వ్యవహరిస్తున్నప్పుడు దయచేసి మా దాంట్లో ఈ యొక్క చిచ్చుని మన మాదిగలకు మాలలు పెట్టొద్దు. మన అందరం కూడా సోదరులం. మరి ఆ అంశంలో మనం కూర్చొని ఏమి కావాలి అన్న దాని గురించి మాట్లాడేది తప్ప ఈ బహిరంగ సభతో ఏం లేదు. కేవలం మరి వివేక్ వెంకటస్వామి గారు నేను అనుకునేది ఏంటంటే ఈయన మంత్రివర్గంలో స్థానం కావాలనే ఉద్దేశంతో ఆయన తీసుకుంటున్నట్టు ఇదొక పాలసీ జరుపుతుండు. ఒక మాలల నుంచి malamahanadu కు వచ్చిన మాల సోదరులందరూ కూడా చెప్తున్నా, మనం ఈ సమయంలో మాల సోదరులందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. మనం ఈ రాజకీయ నాయకుల ఒక ఉనికిని మనము పక్కన పెట్టి మనం అంతా సోదర భావంతో ఉండాలి. మరి వివేక్ గారు ఈ యొక్క అంశము చాలా దూరం వెళ్ళే అవకాశం ఉంటుంది, వచ్చే యువతకు డిఫరెన్స్ వాయిస్ పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి వివేక్ వెంకటస్వామి గారు దయచేసి మీరు ఇది విరమించుకొని మీకేం కావాలో మరి mandakrishna madiga గారితో కానీ మరి పెద్దలతోటి కానీ కూర్చొని ఇది డిస్కస్ చేసే అంశం. కానీ వర్గీకరణ గురించి మరి మాలలు కూడా ఆ రోజు నుంచి 94 నుంచి సపోర్ట్ చేసుకుంటూ వచ్చిన మరి మాలలు ఈ రోజు మరి ఈ అంశంలో అడ్డుపడుతుంటే దానికి ఒక అర్థం ఉండాలి. మన వివేక్ వెంకటస్వామి గారు దయచేసి చెప్తున్నా, మీరు ఎమ్మెల్యే గారు, మీరు పెద్ద మనుషులు, మీరు అలాంటి పనులకు పూనుకొని చేయకూడదు. మీకు ఏం కావాలి దాంట్లో? ఇప్పుడు కులాల వారీగా మనం అంశాన్ని చూస్తే ఏబీసీ మొత్తం మన 59 కులాలు, 59 కులాల్లో మాదిగ మాలనే కాదు కదా. మరి కృష్ణ మాదిగ కొట్లాడేది 57 ఉపకులాలకు కూడా కదా. మరి బైన్లో ఎట్టుపోవాలి, పంబాలో ఎట్టుపోవాలి, సింధోడు ఎట్టుపోవాలి, వీళ్ళందరూ కూడా వర్గీకరణ చెందాలి. కొన్ని సంచార జాతులు ఉన్నాయి. ఆ సంచార జాతులకు ఇంతవరకు వర్గీకరణ అంటే తెలియదు. వాళ్ళు ఉద్యోగం పొందకుండా వాళ్ళు ఉద్యోగాల ప్రభుత్వ ఉద్యోగాలలో కూడా వాళ్ళు లేనేలేరు. మరి వాళ్ళ గురించి మనం ఆలోచించాలి. మాకంటే మీరు మాదిగల కంటే ఎక్కువ అంశంలో మీరు లబ్ధి పొందిర్రు, ఎమ్మెల్యేలు మీరే ఉన్నారు. ఇప్పుడున్న ప్రభుత్వంలో ఎమ్మెల్యేలు మీరే ఎక్కువ శాతం ఉన్నారు. మరి మాదిగలు లేరు. మరి ఒక్కొక్కసారి రెండు రెండు సార్లు మూడు మూడు సార్లు మీ వంశాలే మరి రాజ్యాధికారాన్ని వెళ్ళాలా? ఇది కాదండి, అది తప్పైన విషయం. వివేక్ గారు మీరు పెద్ద మనసుతోటి ఇది దీన్ని విరమించుకొని మరి సంకేతాలు డిఫరెంట్ వాయిస్గా పోవద్దు. మనం అందరం దీనికి కలిసికట్టుగా మాట్లాడి దీన్ని చేయాలి తప్ప మనం ఇంకోసారి దీనికి అలాంటి అవకాశాలు తీసుకోవద్దు. మరి మందకృష్ణ మాదిగన్న గారి దగ్గర కూడా మేము పనిచేసినాము, సంఘాలుగా విడిపోయినాము. మాదిగ హక్కుల దండోరా నేను రాష్ట్ర గౌరవ అధ్యక్షునిగా మేము సంఘాలుగా విడిపోయింది వాస్తవమే. లక్ష్యం మాత్రం మన అందరిది ఒకటే ఉంటుంది. ఆ గమ్యం చేరడమే మన లక్ష్యం, అంతేగాని మనం వేరే దీనికి మనం పోలేదు.
మనం అందరం కూడా వర్గీకరణ సాధించుకోవాలనే లక్ష్యంతో పోయినాం. నంబర్ ఆఫ్ టైమ్స్ ఢిల్లీలో ధర్నాలు చేసినాం. మరి ఇదే బీజేపీ గారికి కూడా మనం వినతి పత్రాలు ఇచ్చినాం, మా వర్గీకరణ జల్లి కావాలని. మాల సోదరులు కూడా వచ్చారు, అది ఇది కావాలని చెప్పేసి. కాబట్టి దయచేసి ఈ అంశాన్ని మీరు విరమించుకుంటారని నేను.
ఈ ఎస్సీ వర్గీకరణ ద్వారా ఎవరికి మేలు జరుగుతుంది?
ఎస్సీ వర్గీకరణ ద్వారా 59 కులాలు మొత్తం, మాల మాదిగ ఈ రెండు పక్కన పెడితే 57 కులాలు ఉపకులాలు ఉన్నాయి.
ఓకే.
బైండ్లోళ్ళు ఉన్నారు, సింధోళ్ళు ఉన్నారు, బుడగజంగాలు ఉన్నారు, మాస్టోళ్ళు ఉన్నారు, రెల్లి కులం ఉన్నది. ఇంకా ఉపకులాలలో 57 కులాలలో వాళ్ళకు అసలు రిజర్వేషన్ అంటేనే ఇంతవరకు వాళ్ళకి ఏందనేది కూడా తెలియదు. అసలు ఆ రిజర్వేషన్ ఫలాలన్నీ కూడా ఈ రెండు వర్గాలే తీసుకుంటారంటూ నాకు సమాచారం. కాకపోతే మాలలు ఎక్కువ లబ్ధి పొందినరు, తదుపరి వాళ్ళ వెనుక మాదిగలు ఉంటారు. ఈ 57 ఉపకులాలు మరి వాళ్ళ వాళ్ళ జీవితాన్ని, వాళ్ళ సంచార జాతులు వాళ్ళని తెచ్చి మనము వాళ్ళకి అవేర్నెస్ కల్పించాలి. వాళ్ళకు ప్రభుత్వం దగ్గర వాళ్ళకి తీసుకుపోయి ఇవి మన ఉన్నాయి వాళ్ళ రిజర్వేషన్ ఫలాలు మీరు కూడా అనుభవించాలని చెప్పాలి. ఆ రిజర్వేషన్ ఫలాలను వాళ్ళని అనుభవించకుండా మీరు వర్గీకరణకు అడ్డుపడుతున్నా అంటే ఇది సమంజసమైన పని కాదు, ఇది మంచి పని కాదు. ఈ పరిణామంలో చాలామంది కూడా ఇప్పుడు వాళ్ళు కూడా ఆ గ్రామ సంచార జాతులు కూడా ఐకమత్యంగా పోరాడడానికి సిద్ధమవుతున్నాయి. మరి మీరందరూ కూడా ఇది మంచి పరిణామంగా లేదు కాబట్టి దయచేసి మీరు ఇది విరమించుకొని అందరం కూడా సహకారంగా ఉండి మనము వర్గీకరణ సాధించుకున్నాం. వచ్చేసింది గత 30 ఏళ్ళ నుంచి పోరాటం జరిపి అది సాధించుకున్నాం. దాంట్లో ఏ మార్గంలో మనం పోతే ఏ అంశంలో ఎంతమందికి వస్తాయి అవి మనం చూసుకోవాలి. ABCD ఉన్నది, ఏలో ఎంతమందికి, బిలో ఎంతమందికి, సిలో ఎంతమందికి, డిలో ఎంతమందికి అనేది గవర్నమెంట్ ప్రకటించింది. దాంట్లో సమన్వయంగా దాంట్లో లేకుంటే మనం ఎవరు బాగుపడ్డాము చూసుకోండి. నెక్స్ట్ ఎవరు బాగుపడ్డారు? సరే మాదిగలు కొంత భాగం బాగుపడ్డారు. తర్వాత ఎవరు ఉండరు? బుడగ జంగాలు ఉన్నాయి, ఇక మాస్టి ఉన్నది, దాంట్లో సింధు ఉన్నది, నంబర్ ఆఫ్ రెల్లి ఉన్నది, ఆది ఆంధ్ర ఉన్నది.
అదే.
వాళ్ళందరికీ కూడా మనం ప్రియారిటీ కల్పించాలి కదా. మనం కల్పించకుండా మనం పోరాడుకుంటా పోతే ఇది అందరి ముంగట హేళనగా ఉన్నది. ఇది మంచి పద్ధతి కాదు. మా మాదిగ జాతిలో అందరూ ఎస్సీలో మేము అంతా సోదరభావంతోనే ఉన్నోళ్ళము. మాకు మేమంతా ఒక దాని మీదనే కట్టుగా ఉంటాము. ఇప్పుడు అందరికీ కూడా అర్థమవుతుంది, ఈ యొక్క పరిణామం అందరికి అర్థమైంది కాబట్టి మా సోదరులే వాళ్ళందరూ కూడా దానికి ఈ విధంగా చేసుకుంటే మంచిదే అని చెప్తుంది.
గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం మాజీ సీఎం kcr గారు అప్పుడు ప్రవేశపెట్టినటువంటి దళిత బంధు పథకం ద్వారా ఏమైనా లబ్ధి చేకూరిందా?
గుడ్ క్వశ్చన్ అడిగారు బ్రదర్ మీరు, మంచి క్వశ్చన్ ఇది. టిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు kcr గారు ఈ మాదిగలు, మాలలు, ఉపకులాలు అన్నీ కూడా గత 30 సంవత్సరాలు అంత పోరాటంలోనే ఉన్నారనే ఉద్దేశంతో ఆయన దళిత బంధు పథకం అని తెచ్చింది. దళిత బంధు పథకం తెచ్చి నియోజకవర్గానికి 100 చొప్పున ఆయన ఫలాన్ని అందించింది. ఆ నియోజకవర్గంలో ప్రతి మనిషి లబ్ధి పొందిండ్రు. అందులో మాలలు పొందిర్రు, బుడగజంగాలు పొందిర్రు, మాస్టర్లు పొందిర్రు, అందరు పొందిండండి. వాళ్ళ దాంట్లో kcr గారు is a good person, మంచి అది చేయడం వల్ల కొద్దిగా ఉపాధి కలిగి ఇప్పుడు కొంతమంది బతుకుతున్నారు. ఆయన 10 లక్షల రూపాయలు ప్రవేశపెట్టిండు. అలాగే మరి నేనైతే ఇక్కడ చూసిన నియోజకవర్గంలో సికింద్రాబాద్లో మాజీ డిప్యూటీ స్పీకర్ తీగుళ్ళ పద్మారావు గౌడ్ గారు మరి మాదిగలకే కాకుండా అన్ని ఉపకులాలను కూడా ఆయన సమన్వయం చేసి అందులో ఏ కులం ఎవరున్నారని చెప్పి అందరికి కూడా ఆ 10 లక్షల రూపాయలని అందరికీ ఆయన ఇవ్వడం జరిగింది. ఆయన న్యాయపరంగా ఈ యొక్క లబ్ధిని, ఈ ఫలాలను మాకు అందించండి అండి దీంట్లో. మరియు రేవంత్ రెడ్డి గారు, ఇప్పుడున్న ప్రభుత్వంలో ఉన్న సీఎం గారు, దయచేసి మీరు నిండు అసెంబ్లీలో ఒక తీర్పు వెలువడినప్పుడు, సుప్రీంకోర్టు తీర్పు వెలువడగానే అసెంబ్లీ జరుగుతుంది. ఆ నిండు అసెంబ్లీలో మీరు లేచి భారతదేశంలో మొదటి సీఎంగా నిలిచి నేను ఈ వర్గీకరణ చేస్తా అని చెప్పి నేను ఆర్డినెన్స్ తీసుకొచ్చి నేనే ముందుండి ఈ యొక్క వర్గీకరణ చేస్తా అన్నది మన రేవంత్ రెడ్డి గారు. దయచేసి రేవంత్ రెడ్డి గారు, మీరు యథావిధిగా ఒక ఏ విధంగా అయితే వాగ్దానం చేశారో ఆ విధంగా మీరు ఆర్డినెన్స్ తీసుకొని మరి జన ఒక తమాషా ప్రకారం మీరు చూసి ఈ వర్గీకరణ చేయాలని ఇవన్నీ కూడా ఉన్న కొద్దీ ఎక్కువ చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి మీ ప్రభుత్వానికి కూడా మచ్చ ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి రేవంత్ రెడ్డి గారు, మీరు మంచి మనసుతోటి మాదిగలు చేస్తే అందరూ కూడా మిమ్మల్ని గుర్తించి మీకు ధన్యవాదాలు కూడా తెలిపే అవకాశం ఉంది. అందరూ కూడా మాదిగ నుంచి ఎస్సీ వర్గీకరణ జరిగితే అందరూ కూడా హర్షం వ్యక్తం చేసే అవకాశం ఉంది. కాబట్టి రేవంత్ రెడ్డి గారు మీరు తప్పకుండా ఇది చేస్తారని కూడా మాకు కూడా మాదిగ హక్కుల దండోరా కందుల సాయినాథ్ నా పేరు మాదిగ, మరి మా సంఘం కూడా మీకు ధన్యవాదాలు తెలుపుతుంది. మరి వెంటనే ఈ యొక్క పరిష్కారం మీరు జరుపుతారని మాకు ఆశ ఉన్నది. మరి ధన్యవాదాలు మరి ఆర్పి టీవీ గారికి మా యొక్క సమస్యలను ప్రజల వద్దకు తీసుకువెళ్ళి చూపిస్తున్నందుకు మీరు కూడా ఇందులో భాగస్వాములై మా యొక్క వర్గీకరణ అంశాన్ని మీరు ప్రజలకు తెలుపుతున్నారు కాబట్టి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.